ఎలా ఉంది, ఎలా ఉంది?
సూపర్.
ఏ చంద్రు వద్దు.
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నేనేమన్నా నిన్ను చంద్రుని విడదీయడానికి వచ్చానా? కలపటానికే వచ్చాను. దిగులు పడకు. నీకు మా అన్నయ్య కొడుకు తప్పకుండా పెళ్లి జరుగుతుంది. దీన్ని మీ నాన్న తలుచుకున్న ఆపలేడు.
లేదా ఆంటీ, మా నాన్న గురించి మీకు తెలీదు.
నాకు తెలీదా?
ఏం తెలుసు? 18 ఏళ్లుగా మీరు ఊళ్ళోనే లేరన్నారు. ఉండుంటే మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ గానే ఉండేవాళ్ళం. ఈ పెళ్లి ఈజీగా జరిగి ఉండేది.
ఇప్పుడు మాత్రం ఏమిటి, అంత ఈజీగానే జరుగుతుంది. ఈసారి నేను అనుకున్న జరిగి తీరాలి.
అమ్మా, మీకు ఫోన్ వచ్చింది.
నేను మాట్లాడొస్తాను.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంకా అమ్మాయి లైన్లోకి రాలేదా?
పిలవడానికి వెళ్ళారుగా.
అన్నయ్య, అనిత ఒప్పుకుంటుందా?
ఎందుకమ్మా దిగులు పడతావు? అది నా కూతురమ్మా.
హలో, హలో డాడీ.
నేనమ్మా డాడీని.
డాడీ ఎలా ఉన్నారు?
నే బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? చూసి చాలా రోజులైందమ్మా, వెంటనే చూడాలనిపిస్తోంది. ఏం లేదు నానా, ఈ నెలతో నీ పరీక్షలు అయిపోతాయి కదా, నీకు వెంటనే పెళ్లి చేసి చూడాలని నేను ఆశపడుతున్నాను. మీ అమ్మ ఆశపడుతుంది.
కాదు, మీ నాన్నే ఆశపడుతున్నాడు.
బంగారాయ కొట్టవాణ్ణి.
పెళ్లి కొడుకు ఎవరో తెలుసా? ఇంకెవరో కాదు,
నీ అత్తయ్య కొడుకే. నీకు వాడికి పెళ్లి చేసి చూడాలని అందరం ముచ్చట పడుతున్నాం. ఏమైనా మన ఊరు సాంప్రదాయ ప్రకారం పిల్ల పిల్లాడు ఇష్టపడితేనేగా పెళ్లి. అందుకే నీ ఉద్దేశం తెలుసుకుందామని ఫోన్ చేశాను. ఏమంటావు? ఏంటి ఆలోచిస్తున్నావు? పిల్లాడు చదువుకోలేదనా? అదే నువ్వు చదువుకున్నావు కదా. ఇద్దరు చదువుకోకూడదు, చదువుకుంటే ఇబ్బందులే. ఆ మమ్మల్ని చూడు, నేను మీ అమ్మ ఎంత ఆనందంగా ఉంటున్నాము. నేను చదువుకున్నా దద్ది, అందుకేరా. ఇప్పుడేంటి పరీక్షలు పూర్తవగానే నీకు పెళ్లి చేసేమా?
ఇప్పుడు మీ నాన్నతో సరేనని చెప్పు.
ఎందుకు?
ఏంటి లైన్ కట్ అయిందా?
లైట్లన్నీ వెలుగుతున్నాయే.
అదేమన్నా కరెంటారా? ఫోన్ రా.
ఆ తర్వాత చెప్తాను. అలాగే అను.
అలాగే.
సెకండ్ సెకండ్ నువ్వు చెప్పు, వెంటనే పెళ్లి ఏర్పాట్లు చేయమంటావా?
ఒప్పుకుందా?
అయ్యో పెళ్లి
అంతా మీ ఇష్టం డాడీ అని చెప్పు.
ఎలా చెప్పను?
నేను చెప్తున్నానుగా, చెప్పు.
అలాగే డాడీ, మీ ఇష్టం.
అయ్యో నా డార్లింగ్.
ఏమయ్యప్రాలా, పిల్ల ఒప్పుకుంటుందా అని అడిగావే, ఎవరి కూతురు? ఈ నరసింహం కూతురు. ఏం పెళ్లి కొడుకా, సంతోషమేనా? నువ్వు అలా చూస్తూ ఉండు, ఈ పెళ్ళంత బ్రహ్మాండంగా చేస్తాను. రై సుందరయ్య, బంగారయ్య, జామ్ జామని సందు సందుకి, గడప గడపకి, తలుపు తలుపుకి తోరణాలు కట్టి అదరగొట్టండి. మన వంశంలో ఇంతవరకు ఎవరు చేయని విధంగా ఈ పెళ్లి అంత గొప్పగా జరిపిస్తాడు ఈ నరసింహం.
నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన చంద్రుడు నీకు కావాలి. మీ ఊళ్ళో మీ అమ్మా నాన్నల ఆశీర్వాదంతో నీ పెళ్లి జరగాలని నువ్వు కోరుకుంటున్నావా? అయితే నేను చెప్పినట్టు చేయి.
భగవంతుని సన్నిధిలో అడుగుతున్నాను, ఊరందరి సమక్షంలో త్రికరణ శుద్ధిగా దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం మనస్ఫూర్తిగా నీకు ఇష్టమేనా?
ఇష్టమే మావయ్య, ఇష్టమేనండి.
నువ్వు కూడా నీ ఉద్దేశాన్ని మనస్ఫూర్తిగా దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు, ఈ అబ్బాయిని చేసుకోవడం నీకు ఇష్టమేనా? చెప్పమ్మా.
ఇష్టం లేదండి.
ఎందుకు ఇష్టం లేదు? మీ ఇద్దరితో మాట్లాడేగా ఈ పెళ్లికి ఏర్పాటు చేశారు.
ఆ రోజు పరిస్థితికి ఒప్పుకోవాల్సి వచ్చింది.
ఈ పెళ్లి కొడుకు నీకు నచ్చలేదా?
నేను ఇంకొకరిని ప్రేమించాను, అతన్ని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను.
సరే, నువ్వు ప్రేమించిన అబ్బాయి ఇక్కడున్నాడా?
చెప్పు.
ఏమా, ఈ అమ్మాయే నీ కోడలు కావాలని నువ్వు ఆశపడుతున్నావా?
అటువంటిదేం లేదన్నయ్యా, నీకు వియ్యపురాలు అవ్వాలని ఆశపడుతున్నాను.
నీ మెళ్ళో ఉన్న పూలమాల తీసి నీ చెల్లెల మెళ్ళో వెయ్యి. వెయ్యి. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా?
నాకు ఇష్టమేనండి.
నీకమ్మా? ఎవరికి భయపడకుండా నీ మనసులో ఉన్నది చెప్పు.
పెళ్లి కొడుకు అంటే నాకు ఇష్టమే, కానీ ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
ఏంటమ్మా నువ్వు అనేది?
అక్కయ్యకి పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నాకు అక్కయ్యకి ఒకే రోజు పెళ్లి జరిగినా కూడా పర్వాలేదు, కానీ తనకన్నా ముందు నేను చేసుకుంటే ఆ తర్వాత అక్కయ్యకి ఇక్కడ పెళ్లి జరగదు అని భయంగా ఉంది.
తమరి నిర్ణయం ఏమిటో?
మా వంశపారంపర్యంగా వస్తున్న సంప్రదాయాన్ని నేను ఇప్పుడు మార్చలేను. ఈ ఊళ్ళో జరిగే ప్రతి వివాహానికి కన్నవాళ్ళ అంగీకారం కన్నా చేసుకోబోయే వాళ్ళ అంగీకారమే ముఖ్యం. ఇష్టం లేని ఏ వివాహం ఈ ఊళ్ళో జరగకూడదు. అటువంటి వివాహాన్ని ఏనాటికి నా వంశీకులు చెయ్యరు.
బావిని తెరవండ్రా.
వీరి చేతుల మీదుగా ఈ ఊళ్ళో పెళ్లిళ్ళు జరుగుతున్నప్పటి నుంచి ఇంతవరకు ఆ బావి తెరవలేదు. ఈ రోజు వారి కూతుర్ల కారణంగా ఆ బావి తెరవాల్సి వచ్చింది, చూసావా?
ఈ ఊరి కట్టుబాటు ఏమిటో మీకు తెలుసు కదా. మీ అమ్మాయి మనసారా ఎవరిని ఇష్టపడుతుందో అతనికే ఇచ్చి తనకు వివాహం చేయాలి. అది మీరు ఇంకెవరికైనా ఇచ్చి వివాహం చేస్తే మీ కుటుంబానికి ఈ ఊళ్ళో స్థానం ఉండదు.
ఇక్కడ జరిగింది నేను అవమానం అనుకోను. నా కూతుళ్ళ మనసు అర్థం చేసుకోవడానికి ఏదో సందర్భం అనుకుంటాను. ఇప్పుడు చెప్తున్నాను, మీ అందరి ముందు చెప్తున్నాను, నా పెద్ద కూతురికి తను మనసారా ప్రేమించిన ఆ అబ్బాయికి వచ్చే ముహూర్తానికి ఇక్కడ పెళ్లి జరుగుతుంది. అదే ముహూర్తానికి నా రెండో కూతురికి నా చెల్లెలి కొడుక్కి ఇక్కడే పెళ్లి జరుగుతుంది. ఒకవేళ జరగకపోతే ఈ నరసింహం ఊపిరి ఆగిపోతుంది. ఇది ఆ భగవంతుడి మీద ఆన.
సమాధానం చెప్పు, ఎందుకు ఈ పని చేశావు? నువ్వు ప్రేమించడం తప్పని నేను అంటలేదు, కానీ అడిగేదాకా ఈ విషయం ఎందుకు దాచిపెట్టావు? నీ వల్ల మీ నాన్నగారికి ఎంత అవమానం కలిగిందో తెలుసా? అడిగేది నిన్నే, నోరు తెరిచి సమాధానం చెప్పు.
అది కాదమ్మా, చివరి వరకు నిజం చెప్పొద్దన్నారమ్మా.
ఎవరు?
నీలాంబరి ఆంటీ.
నీలాంబరికి నీ పెళ్లికి ఏమిటి సంబంధం?
వాళ్ళ అన్నగారు అబ్బాయినే నాన్న నేను ప్రేమించింది.
ఈ సంగతి ముందెందుకు చెప్పలేదు?
అలా చెప్తే మీ నాన్న ఈ పెళ్లికి ఒప్పుకోరు. ఊరి మధ్యలో ఆ భగవంతుడి సన్నిధిలో నీ అభిప్రాయాన్ని చెప్తే ఎవరు దాన్ని ఆపలేరు. నువ్వు ప్రేమించిన వాడికేచి పెళ్లి చేస్తారని నీలాంబరి ఆంటీనేమో చెప్పింది. వాళ్ళ అన్నయ్య కొడుకుని పెళ్లికి తీసుకొస్తానని చెప్పి చివరి దాకా రానే లేదమ్మా.
ఇలా రామ్మా.
పిలుస్తున్నారుగా, వెళ్ళు.
ఆ అబ్బాయి పేరేంటి?
చంద్రు.
ఎలా పరిచయం?
ఒకే కాలేజీలో చదువుకుంటున్నా.
ఆ అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నాడా?
అవును నాన్న.
ఎలా చెప్తున్నావు?
నేను మీ కూతుర్ని, అంత తేలిగా ఎవరి దగ్గర మోసపోను. నన్ను క్షమించండి నాన్న.
ప్రేమించేటప్పుడు కన్నవాళ్ళని మర్చిపోతారు, ప్రేమించాక మిమ్మల్ని మర్చిపోతారు. పెళ్ళైన తర్వాత ప్రేమని మర్చిపోకండి. పిల్లలు కన్నవాళ్ళని మర్చిపోవచ్చు, కానీ పిల్లల్ని కన్నవాళ్ళు ఎప్పుడూ మర్చిపోలేరు. తీరా బండి.
ఏమండి, అక్కడికి వెళ్ళొద్దండి, నా మాట వినండి, వద్దండి. ఏమండి, నేను చెప్పేది.